ఓ మహేశ్వరి, అనుకోని ఆపదలతో అంతులేని కష్టాలలో కూరుకుని పోయిన జీవుల కష్టాలు వెంటనే ఎటువంటి ఆలస్యం లేకుండా కడతేరుటకు, వారిని రక్షించుటకు ఏమైనా ఉపాయం ఉందా? తల్లి, అది ఎంతటి రహస్యమైనా సరే దయతో అట్టి ఉపాయమును తప్పక మాకు అనుగ్రహింపమని పదే పదే ప్రార్థిస్తున్నాము అంటారు దేవతలు. దేవతలందరూ ఈ విధముగా ప్రార్థించిన మీదట దయామూర్తి యగు దుర్గామాత ఇట్లు పలికెను. దేవతలారా వినండి, ఇది రహస్యము, అత్యంత రహస్యమైనది, చాలా కష్టమైనది. నా పేరిట ముప్పది రెండు నామములతో కూడిన మాలా మంత్రము కలదు. దానిని దుర్గా ద్వాత్రింశన్నామమాల అని అంటారు. దీనితో సాటియగు స్తోత్రము ముల్లో